Good morning students. మనం ఈరోజు ఈ వీడియోలో ఇండియన్ ఆర్మీలో అగ్నిపథ్ అనే పథకంలో భాగంగా అగ్నివాయు అంటే వాయుసేనకు సంబంధించి కొన్ని పోస్టులు పడ్డాయి. సో ఈ అగ్నిపథ్ అనేది ఏంటి అంటే ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు. జనరల్గా ఏంటి అంటే ఇంతకుముందు వరకు అంటే ఎన్డీఏ గవర్నమెంట్ మన ఇండియాలో ఫామ్ అయిన ఒక వన్ టర్మ్ వరకు అంటే 5 years వరకు ఆర్మీలో జాబ్స్ ఎలాగుండేవి అంటే పర్మనెంట్ జాబ్స్ అనమాట. ఓకే, ఒకసారి రిక్రూట్ చేసుకుంటే వాళ్ళ ఏజ్ అయిపోయేంత వరకు, లేదా వాళ్ళ రిటైర్మెంట్ అయిపోయేంత వరకు, లేదా వాళ్ళు రిజైన్ చేసేంత వరకు ఆ జాబ్ పర్మనెంట్గా ఉండేది. అయితే ఇప్పుడు మన ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేసింది అంటే సో దాన్ని మార్చిందనమాట. అంటే సో పర్మనెంట్ జాబ్స్ కాకుండా ఒక్కసారి కనుక జాబ్లో తీసుకుంటే అది 4 years మాత్రమే ఉంటుంది జాబ్. ఓకే, ఈ 4 ఇయర్స్లో 4 years complete అయిపోయిన తర్వాత వాళ్ళల్లో పెర్ఫార్మెన్స్ బాగున్న 25% ఆఫ్ మెంబర్స్ని మాత్రమే పర్మనెంట్ చేస్తారు. రిమైనింగ్ 75% మెంబర్స్ని ఏం చేస్తారు అంటే మళ్ళీ ఎలిమినేట్ చేస్తారు అనమాట, అంటే ఇంటికి పంపిస్తారు. సో మరి వీళ్ళకి 4 years తర్వాత వాళ్ళకి బ్రతుకు తెరువు ఎలాగా, కష్టం కదా అనుకుంటే దానికి అన్ని మార్గాలు కూడా గవర్నమెంట్ చూపిస్తుంది. సో దీంట్లో ఏంటి అంటే ఫస్ట్ 1 year పాటు సెలెక్ట్ అయిన వారికి 1 year పాటు 33,000 శాలరీ ఉంటుంది. వాళ్ళలో వాటిలో 30% కట్ అవుతుంది అనమాట. అంటే 33%లో అంటే ఒక 4,000 5,000 కట్ అవుతుంది. రిమైనింగ్ శాలరీ కింద క్యాండిడేట్కి ఇచ్చేస్తారు. ఈ మంత్లీ కట్ చేసిన అమౌంట్ అనేది ఏంటి అంటే వాళ్ళ పేరు మీద అకౌంట్లో దాన్ని దాచిపెడతారనమాట. దానితో పాటు అంతే అమౌంట్ అంటే 5,000 దాచిపెట్టారు అనుకోండి మంత్కి, ఇంకో 5,000 సెంట్రల్ గవర్నమెంట్ దానికి యాడ్ చేస్తుంది అనమాట. సో ఇలాగ యాడ్ చేసి యాడ్ చేసి ఫస్ట్ ఇయర్లో 33,000 ఉంటుంది. తర్వాత సెకండ్ ఇయర్లో మళ్ళీ శాలరీ పెరుగుతుంది అనమాట, 33,000 ఉంటుంది. తర్వాత థర్డ్ ఇయర్లో మళ్ళీ పెరిగి 36 అవుతుంది. ఇలాగా ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి శాలరీ ఎంత ఉంటుంది అంటే ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి 40,000 ఉంటుంది. 4 years complete అయిపోయిన తర్వాత 75% అంటే 100 మెంబర్స్ని తీసుకుంటే సో వాళ్ళల్లో 25% పర్మనెంట్ అవుతారు, 75% మళ్ళీ రిటర్న్ రావాల్సి ఉంటుంది అనమాట. ఆ రిటర్న్ వచ్చేటప్పుడు ఈ అమౌంట్ అంతా కలిపి ఎంత ఉంటుంది అంటే 10 lakhs ఉంటుంది, 10 lakhs above ఉంటుంది. దానికి మళ్ళీ ఇంట్రెస్ట్ యాడ్ చేస్తారనమాట. సో టోటల్గా నీకు 4 years complete అయ్యే నాటికి నీకు నువ్వు రిజైన్ చేసి వచ్చేటప్పుడు అంటే జాబ్ కంప్లీట్ చేసుకుని వచ్చేటప్పుడు నీకు ఎలాగ లేదన్నా కానీ 12 lakhs amount నువ్వు డ్రా చేసుకుని వస్తావు. అలాగే ఈ 4 years కూడా ప్రతి మంత్ కూడా ఎవ్రీ మంత్ నీకు 25,000 to 30,000 salary అనేది నీ అకౌంట్లో పడుతుంది. అంటే ఎవ్రీ మంత్ శాలరీ నువ్వు తీసుకుంటావు. అలాగే కంప్లీట్ అయిపోయిన తర్వాత 4 years తర్వాత నీకేంటి అంటే 12,000 అమౌంట్, 12 lakhs 12 లక్షల రూపాయల అమౌంట్ వస్తుంది. దానితో పాటుగా ఏంటి అంటే ఈ 75% మెంబర్స్కి ఒకవేళ వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలి అంటే కనుక బ్యాంకుల్లో గవర్నమెంటే రికమెండ్ చేసి ఆ బిజినెస్కి అయ్యే అమౌంట్ని ఇప్పిస్తుంది లోన్ రూపంలో, సబ్సిడీ లోన్ రూపంలో. ఒకవేళ అలా కాదు మాకు జాబే కావాలి అనుకుంటే ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీస్ ఉంటాయి కదా, వాటిల్లో ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకు ఉండేలాగా చూస్తుంది అనమాట. ఓకే, సో ఆ విధంగా అగ్నిపథ్ పథకం అనేది ఇలాగా, అంటే క్యాండిడేట్ని రిక్రూట్ చేసుకుంటారు, వాళ్ళకి 4 years మాత్రమే ఉంచుకుంటారు. 4 years అయిపోయిన తర్వాత ఈ 100% మెంబర్స్లో 25% పర్మనెంట్ అవుతారు, రిమైనింగ్ 75% అనేది రిటర్న్ వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు 12 lakhs అమౌంట్ని డ్రా చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ బ్రతుకు తెరువు కోసం అని చెప్పేసి బిజినెస్ అనుకుంటే లోన్ ఇప్పిస్తుంది గవర్నమెంట్, లేదు బిజినెస్ కాదు జాబే కావాలి అనుకుంటే ప్రైవేట్ సెక్టార్లో అంటే మంచి కార్పొరేట్ వాటిల్లో, కార్పొరేట్ కంపెనీస్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేలాగా జాబ్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో 25% ఆఫ్ మెంబర్స్ మాత్రము పర్మనెంట్ అవుతారు, వాళ్ళకి ప్రాబ్లమే ఉండదు, అంటే పర్మనెంట్ జాబ్ అవుతుంది, మెరిట్ని బట్టి పర్మనెంట్ చేస్తారనమాట. ఓకే, సో ఇది అగ్నిపథ్ పథకం. అయితే దీంట్లో భాగంగా అట్ ప్రజెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఆన్లైన్ అప్లికేషన్ జనవరి 7th నుంచి స్టార్ట్ అయిపోయింది. అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు వరకు ఉంటుంది అంటే జనవరి 27 వరకు, అంటే 20 days మాత్రమే టైం ఇచ్చాడు. సో ఆన్లైన్ అప్లికేషన్ తీసుకోవటం జనవరి 7th నుంచి స్టార్ట్ అయింది, 27th వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. 27th last date అనమాట. అయితే ఈ అగ్నివాయులో రెండు రకాలైన పోస్టులు రిలీజ్ చేశారు. ఒకటేమో సైన్స్ బ్యాక్గ్రౌండ్ తోటి, రెండోది వచ్చేసరికి అంటే నాన్ సైన్స్. ఇప్పుడు సైన్స్ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ అనేది 3 స్టేజెస్లో ఉంటుంది. First written exam, written exam అయిపోయిన తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. అంటే ఈ 3 ఫేజెస్ అనేవి సైన్స్ పోస్టులకి అలాగే నాన్ సైన్స్ పోస్టులకి సేమ్గా ఉంటుంది. కానీ రిటర్న్ ఎగ్జామ్ మాత్రం వేరుగా ఉంటుంది సిలబస్. ఒకవేళ సైన్స్ పోస్టులకి కనుక మీరు అప్లై చేయాలి అంటే క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ఇంటర్మీడియట్లో ఎంపీసీ చదివి ఉండాలి, లేదంటే కనుక డిప్లొమా చదివి ఉండాలి. అంటే పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు ఏ గ్రూప్ చదివినా కానీ వాళ్ళకి అర్హత ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇంటర్మీడియట్లో 50% వచ్చి ఉండాలి, అలాగే డిప్లొమాలో కూడా 50% వచ్చి ఉండాలి. ఎవరైతే ఇలా ఉన్నారో వాళ్ళు సైన్స్ పోస్టుల కింద అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి ఎగ్జామ్ వచ్చేసరికి 1 hour ఉంటుంది. 1 అవర్లో 100 బిట్స్ పెట్టాలి. ఈ 100 బిట్స్లో ఏంటి అంటే ఇంగ్లీష్ నుంచి 20 బిట్స్ ఇస్తాడు, ఫిజిక్స్ నుంచి 25 బిట్స్ ఇస్తాడు, అలాగే మ్యాథ్స్ నుంచి 25 బిట్స్ ఇస్తాడు, రీజనింగ్ జీకే నుంచి 30 బిట్స్ ఇస్తాడు అనమాట. సో టోటల్గా ఏమవుతాయి అంటే 100 బిట్స్ అవుతాయి. టోటల్గా 100 బిట్స్ అవుతాయి. కాబట్టి సో ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని ఆర్మీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ముఖ్యంగా డిఫెన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది మంచి అవకాశం అన్నమాట. మంచి పోస్టులు కూడా, మంచి ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఎవరైనా ఆర్మీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ పోస్టులకు అప్లై చేయండి. అలాగే నాన్ సైన్స్ వాళ్ళకి వచ్చేసరికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలాగుంటుంది అంటే 45 minutes exam ఉంటుంది. సో మూడే మూడు సబ్జెక్టులు ఉంటాయి, ఇంగ్లీషు, రీజనింగ్, జీకే, ఈ మూడు సబ్జెక్టులే ఉంటాయి. నాన్ సైన్స్ పోస్టులు అప్లై చేయాలి అంటే ఏదైనా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఉండి 50% మార్క్స్ ఉంటే చాలు. అంటే ఎంపీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, బైపీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, సిఈసి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ సైన్స్ పోస్టులకు మాత్రం ఓన్లీ పాలిటెక్నిక్ వాళ్ళు లేదంటే కనుక ఎంపీసీ చదివిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ మనం చెప్పాము, లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి 27. శాలరీ ఫస్ట్ ఇయర్ వచ్చేసరికి 30,000 ఉంటుంది, ఫోర్త్ ఇయర్లోకి వచ్చేసరికి 40,000 ఉంటుంది, 40,000 ఉంటుంది. ఓకే, సో తర్వాత ఏంటి అంటే, సో ఎవరైతే ఈ ఎగ్జామ్కి అప్లై చేయాలనుకుంటున్నారో సో ఆన్లైన్లో అప్లికేషన్ చేయండి. ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో ఉంటుంది. ఎవరైనా ఈ జాబ్స్కి మాకు ప్రిపరేషన్ కావాలి, ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ అంటే మనం కోచింగ్ స్టార్ట్ చేస్తున్నాం దీనికి సంబంధించి. సో ఎవరైనా ఒంగోలు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, మా కోచింగ్ సెంటర్ ఒంగోలులో ఉంది, ఒంగోలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక సో ఈ పోస్టులకి మేము కోచింగ్ ఇస్తున్నాము. ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి కనిపించే నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ అన్నీ చెప్పబడతాయి. ఓకేనా? సో అంత మాత్రమే కాదు, ఎవరైతే ఆఫ్లైన్ మా దగ్గర జాయిన్ అవుతారో వాళ్ళకి ఈ అగ్నివీర్ పోస్టులతో పాటుగా ఇప్పుడు మనకు వచ్చేసరికి ఎస్బీఐ పోస్టులు ఉన్నాయి, జూనియర్ అసోసియేట్ డిగ్రీ క్వాలిఫికేషను, అవి ఒక 13,000 ఉన్నాయి. అలాగే అబౌవ్ 30,000 రైల్వే పోస్టులు గ్రూప్ డి అన్నమాట. ఓకే, సో రైల్వే పోస్టులు ఒక 30,000 ఉన్నాయి, ఎస్బీఐ పోస్టులు ఒక 13,000, సో మొత్తం ఎంత 43,000. ఇవి ఇంకా కౌంట్ ఏం చెప్పలేదు. సో ఇవి కూడా ఉన్నాయి. సో వీటిలో మొత్తాన్ని కలిపి మనం కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఆన్లైన్లో కానీ లేదంటే ఆఫ్లైన్లో కానీ మీకు కోచింగ్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. ఇప్పుడు వరకు 3 ఫేజుల్లో గాను నేను ఒక ఫేజులో రిటన్ టెస్ట్ ఉంటుంది. రిటన్ టెస్ట్కి ఏ సిలబస్ ఉంటుంది అనేది మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఫిజికల్ టెస్ట్ ఎలాగుంటుంది అనే విషయాలు కావాలంటే కనుక వీడియో కింద కామెంట్ చేయండి. ఎవరెవరికైతే రిక్వైర్మెంట్ ఉందో దాన్ని పార్ట్ 2లో భాగంగా నేనేం చేస్తానంటే ఫిజికల్ టెస్ట్ ఎలాగుంటుంది అనే విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన అన్ని జాబులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్బీఐ జూనియర్ అసోసియేట్ల పోస్టులకు సంబంధించి మనము వీడియో చేసేము, ఎన్ని పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి, సిలబస్ ఏంటి, ఎవ్రీథింగ్ వీడియో ఉంది. ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. గ్రూప్ డికి సంబంధించిన రైల్వే పోస్టులకు కూడా నేను వీడియో చేస్తాను, దాన్ని చూడండి. Okay, so thank you.